Hello friends, అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు kalyani ragam గురించి నేర్చుకుందాం. kalyani ragam శంకరాభరణ రాగం నుండి వచ్చింది. kalyani ragam ఒక సంపూర్ణమైన రాగం. జనక రాగం శంకరాభరణ రాగం నుండి మావన్ తీసివేసి మాటు వాయిస్తే kalyani ragam అవుతుంది. ఈ రాగం సంతోషకరమైన రాగం. దీన్ని హిందుస్థానీలో మేచ kalyani ragam అని పిలుస్తారు. వివాహ సంబంధమైన పాటలకు, శుభప్రదమైన గీతాలకు ఎక్కువగా వాడతారు. ఇది కర్ణాటక సంగీతంలో 65వ మేళకర్త రాగం. ఈ రాగంలో చాలా పాటలు ఉన్నాయి. హెబ్రోన్ సాంగ్స్, ఇతర డినామినేషన్ సాంగ్స్ కూడా చాలా ఉన్నాయి. kalyani ragam చాలా ఫేమస్ అయిన రాగం. ఇందులో మనకి హెబ్రోన్ సాంగ్స్లో నా మనోనేత్రము తెరిచి అనే పాట ఉంది. దేవునికి స్తోత్రం అనే పాట వస్తుంది. తంబుర సితారతో నా ప్రభుని ఆరాధించెదను. ఇంకొకటి వచ్చేసి ఆరాధించేదా నిన్ను మది పొగడేదా. ఈ నాలుగు పాటలు నాకు తెలిసినంత వరకు. ఇంకా చాలా పాటలు ఉన్నాయి, కానీ వాటిని ప్రాక్టీస్ చేసిన తర్వాత మీకు నేర్పించాలని కోరుకుంటూ ఉంటున్నాను. మొట్టమొదటిది వచ్చేసి ఆరాధించదా నిన్ను మది పొగడేదా. ఆ విధంగా ఆరాధించదా అనే పాట వస్తుంది. ఆరాధించేదా నిన్ను మది పొగ నిరతము నిన్ను స్తుతించే మార్గము నీవే, మార్గము నీవే, జీవము నీవే, ఆరాధించేదా. ఈ విధంగా మనకు పాట అనేది సి షార్ప్ మేజర్ స్కేల్లో వస్తుంది, kalyani ragam. ఇందులో మనకి మావన్ బదులు మాటు వాయిస్తాము, అందుకే ఇది kalyani రాగంలో వస్తుంది అనమాట. ఆరాధించేదా నిన్ను మది పొగడేదా నిరతము నిన్ను.
నెక్స్ట్ వన్ వచ్చేసి నా మనోనేత్రం తెరిచి అనే సాంగ్ వస్తుంది. ఆ పాట కూడా kalyani ragam, C sharp major స్కేల్లోనే మెలోడీగా వస్తుంది. ఆ పాట వచ్చేసి నా మనో నా మనో నేత్రం తెరచి నా కఠిన హృదయమును మార్చి నా మనో నేత్రం అంధకారములో నేను వెదకి వెదకి చరణం వచ్చేసి నీ పాప భారము తోడా నీ పాప భారము తోడా చింతించి వగయుచునుంటి కలువరి సిలువలను కలువరి ఆసమలం పొందిన పొందిన నా మనో నా కటి. ఈ విధంగా నా మనోనేత్రం తెరిచి అనే సాంగ్ వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి దేవునికి స్తోత్రము గానము చేయుట అనే పాట కూడా ఇందులో వస్తుంది. ఆ పాట కూడా మనకి సి షార్ప్ మేజర్ స్కేల్లో మెలోడీగా ఉంటుంది. యెరూషలేముని యెరూషలేముని యెరూషలేము యెహోవాయే కట్టు ఇశ్రాయేలీయుల దేవుని. ఆ విధంగా దేవునికి స్తోత్రం అనే పాట కూడా కళ్యాణి రాగంలో ఉంటూ వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి తంబూర సితారతో అనే పాట కూడా ఈ యొక్క రాగంలో వస్తూ ఉంటుంది. ఈ విధంగా కళ్యాణి రాగంలో హెబ్రోన్స్ ఇతర డెనామినేషన్ సాంగ్స్ వస్తూ ఉంటాయి. దానిలో 2-3 సాంగ్స్ మాత్రం మీకు చూపించాను. వీటి సాంగ్స్ యొక్క నొటేషన్స్ నెక్స్ట్ సాంగ్స్లో మొత్తం మీకు పూర్తి నేర్పిస్తాను. ఇందులో ఓన్లీ ఇంట్రడక్షన్ మాత్రమే ఇచ్చాను. ఈ యొక్క kalyani ragam సేమ్ మనకి శంకరాభరణ రాగంలోనే ఉంటుంది. కాకపోతే మావన్ తీసివేసి మాటు వాయిస్తే kalyani ragam అవుతుంది. మావన్ అంటే ఎఫ్, మాటు అంటే ఎఫ్ షార్ప్ అనమాట. సరి గ మ ప ద ని సా సా ప మ గ రి సా, సి మేజర్ స్కేల్ ఇది. నెక్స్ట్ వచ్చేసి సి షార్ప్, సరి గ మ సా ని ద ప మ గ రి సా. నెక్స్ట్ వన్ వచ్చేసి D major scale, Hari గ. Next D sharp major scale, sorry రి గ మ ప ద స ని ద ప మ గ. Next E major scale, సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ఎఫ్ మేజర్ స్కేల్లో మనకి అన్ని వైట్ కీస్ వస్తాయి. సారీ. నెక్స్ట్ వచ్చేసి ఎఫ్ షార్ప్ మేజర్ స్కేల్, సారీ గ మ ప ద ని స స ని ద ప మ. తర్వాత జి మేజర్, సారీ. నెక్స్ట్ వన్ వచ్చేసి G sharp major scale sorry. Next one వచ్చేసి A major. Next one వచ్చేసి A sharp major. Last one B major scale kalyani ragam. ఈ విధంగా మనకి kalyani ragam అనేది వస్తుంది. ఈ యొక్క రాగం శంకరాభరణ రాగం నుంచి పుట్టింది. ఈ యొక్క రాగం సంపూర్ణ రాగం. ఈ యొక్క రాగంలో శంకరాభరణ రాగంలో నుంచి సరిగమ పదాలని సల్లో నుండి మావ తీసివేసి మాటు వాయిస్తే, అంటే ఎఫ్ తీసివేసి ఎఫ్ షార్ప్ వాయిస్తే అది kalyani ragam అవుతుంది. ఆ విధంగా ప్రతి దానిలో ఫోర్త్ నోట్ ఒక్కొక్క నోట్ పెరుగుతూ పోతుంది. దాన్నే మనము kalyani ragam అంటాము. ఇది 65వ మేళకర్త రాగం. ఇక రాగంలో ఉన్న హెబ్రోన్ సాంగ్స్ వచ్చేసి నా మనోనేత్రము తెరిచి దేవునికి స్తోత్రము గానం చేయుటతే ఆరాధించద నిన్ను మది పొగిడెదాం, తంబుర సితారతో అనే పాటలు వస్తాయి. ఈ విధంగా ఈ పాటలు మీరు నేర్చుకోవడానికి, ఆ విధంగా ఈ యొక్క రాగంలో వస్తాయని తెలుసుకోవడానికి ఈ యొక్క రాగాన్ని చేస్తూ ఉంటున్నాను. ఈ యొక్క kalyani రాగంలో వచ్చిన స్కేల్స్ నోట్స్ అన్ని మీకు వాయించి చూపించాను. ఆ యొక్క నోట్స్ మీరు ప్రాక్టీస్ చేసుకోవాలని కోరుతూ ఉంటున్నాను. అనేక మంది రూరల్ పీపుల్ మరి విలేజెస్లో ఉన్న వాళ్ళు నేర్చుకోవాలని ఈ యొక్క రాగాలు చేస్తూ ఉంటున్నాను. మీరు విని నేర్చుకోవడమే కాకుండా అనేక మందికి మీరు నేర్పించాలని మీ యొక్క గ్రూపులో యొక్క ఛానల్ను మరి షేర్ చేయాలని కోరుతూ ఉంటున్నాను. ఈ వీడియోని మొట్టమొదటిసారి చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక వీడియో చేయడానికి మీ ముందుకు నాకు ప్రోత్సాహకరంగా ఉంటా ఉంటుంది. ఈ విధంగా ఈ యొక్క వీడియోని చూసి kalyani ragam నేర్చుకుంటారని ఆశిస్తూ ఉంటున్నాను. Thanks for watching this video. Praise the Lord.